అనిల్ రావిపూడి తెలుగు సినిమా పరిశ్రమలో ప్రస్తుతం దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. తన సినిమాల్లోని కామెడీ టైమింగ్, యాక్షన్ సీక్వెన్సెస్, మంచి కథలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇంజనీరింగ్ చేసిన అనిల్ రావిపూడి సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్ తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కందిరీగ, మసాలా, ఆగడు వంటి సినిమాలకు రచనలు చేశారు. ఆ తర్వాత దర్శకుడిగా మారి పటాస్ సినిమాతో తెలుగు సినీ ప్రేక్షకులను అలరించారు. ఆ తర్వాత Supreme, Raja the Great, Sarileru Neekevvaru వంటి సినిమాలు కూడా చేశారు. ఈ సినిమాలు భారీ విజయాన్ని సాధించాయి. వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుని స్టార్ డైరెక్టర్ గా ఎదిగారు. తాజాగా వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు కూడా అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. ఈ సినిమా రెండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి సంక్రాంతి విన్నర్ గా నిలిచింది. అనిల్ రావిపూడి సినిమాల్లోని కామెడీ టైమింగ్ ప్రత్యేక ఆకర్షణ. అయిన సినిమాల్లోని హాస్యం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అనిల్ రావిపూడి ప్రస్తుతం చిరంజీవితో సినిమా చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే అనిల్ రావిపూడి భార్గవిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయితే ఆయన పెళ్లిలో అనేక మలుపులు చోటు చేసుకున్నాయి. అనిల్ రావిపూడి పెళ్లిలో ఉండే ట్విస్టులు సినిమాల్లో ఉండే ట్విస్టులా ఉంటాయి. అనిల్ రావిపూడి చదువుకునే రోజుల్లో ఓ అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కూడా అనిల్ రావిపూడిని ప్రేమించింది. అయితే ఆ అమ్మాయి అనిల్ రావిపూడిని మోసం చేసి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. ప్రేమించిన అమ్మాయి మోసం చేసి వెళ్లిపోవడంతో అనిల్ రావిపూడి బాధపడ్డాడు. సరిగ్గా ఇదే సమయంలో అనిల్ రావిపూడి ప్రేమించిన అమ్మాయి ఫ్రెండ్ వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేసింది. వెంటనే ఆ అమ్మాయికి ప్రపోజల్ కి ఓకే చెప్పిన అనిల్ రావిపూడి ఆమెను వివాహం చేసుకున్నారు. నేను నా భార్య ఫ్రెండ్కు సైట్ కొడితే నా భార్య పడిందని నవ్వుతూ అనిల్ రావిపూడి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.